ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ మానవేంద్రనాథ్ రాయ్ విజయనగరంలో పర్యటించారు. గురజాడ సాంస్కృతిక సమాఖ్య ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి గురజాడ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొంటున్న నేపథ్యంలో ఆయన గురజాడ గారి స్వగృహాన్ని స్వయంగా సందర్శించారు. ఈ నేపథ్యంలో గురజాడ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఆయన స్వగృహంలో గురజాడకు సంబంధించినటువంటి వస్తువులని స్వయంగా పరిశీలించారు. ఆయన గొప్ప అనుభూతిని పొందినట్లు ఈ సందర్భంగా మీడియాకు తెలిపారు.
విజయనగరంలోని మహాకవి గురజాడ అప్పారావు స్వగృహాన్ని రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సిహెచ్ మానవేంద్రనాథ్ రాయ్ సందర్శించారు. గురజాడ చిత్రపటాలను, ఆయన వాడిన వస్తువులను, రచనలను ఆసక్తిగా తిలకించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గురజాడ గృహాన్ని సందర్శించడం తన అదృష్టమని పేర్కొన్నారు. తన చిన్ననాటి నుంచి గురజాడ రచనలను అధ్యయనం చేశానని పేర్కొన్నారు. మహాకవి నివసించిన గృహాన్ని సందర్శించి కొత్త అనుభూతి పొందానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో గురజాడ వారసులు వెంకటేశ్వర ప్రసాద్ ఇందిర దంపతులు, గురజాడ సాంస్కృతిక సమాఖ్య అధ్యక్ష కార్యదర్శి doctor Venkateswararao Kapuganti Prakash, doctor A Gopalarao, Jana Vignana Vedika జాతీయ నాయకులు doctor Krishnaji, Gurajada public school correspondent M Swaroopa, న్యాయవాది దాసరి పద్మ తదితరులు పాల్గొన్నారు.